కన్యారాశి వారికి జూలై నెల జరగబోయేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. కన్యారాశి వారి జీవితంలో ఏం జరగబోతోంది? జూలై నెల వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశికి చెందిన వారు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్నది ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. ఈ రాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అయితే తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా మీరు ఎప్పుడు కూడా లోనవుతూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు వీరు ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా మిశ్రమ కాలంగా ఉంటుంది. కీలక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒక వార్త మీకు బాధను కూడా కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ముఖ్యమైన విషయాలలో పెద్దల యొక్క సలహాలు అయితే మీకు అవసరమవుతాయి. నవగ్రహ స్తోత్రం చదవడం చాలా మేలు. శుభ ఫలితాలు ఫలిస్తాయి. శ్రమ కూడా ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలండి. కీలకమైన వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కీలకమైన సమయాల్లో బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయాల్లో అప్రమత్తత కూడా చాలా అవసరం. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. మీకు ఈ వారాంతంలో అనుకూలత అనేది ఉంటుంది. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది.
కన్యారాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో వీరికి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఆరవ ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ దగ్గర పనిచేసే వారి కారణంగా మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి అభివృద్ధిలో మరియు మీరు సమస్యల్లో వారు మీకు తోడుగా ఉండడం చేత మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఎటువంటి ఆటంకాలు అనేవి కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే సంవత్సరం అంతా కేతు గోచరం ఒకటి ఇంటిలో ఉంటుంది కాబట్టి మీరు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా తీసుకువెళ్ళడంలో ఊగిసలాడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మీరు ఆలస్యంగా వ్యాపారాన్ని తీసుకోవడం వలన మంచి అవకాశాలు అనేవి కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క శ్రేయోభిలాషుల లేదా అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని ముందడుగు వేయడం కూడా మేలు. ఈ రాశికి చెందినటువంటి వారు గురువు గోచరం తొమ్మిదవ ఇంటికి అనుకూలంగా ఉండడం చేత వృత్తిలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పదోన్నతితో వేరే ప్రదేశంకు మారడం వలన కానీ లేదా మీకు ఇబ్బంది పడుతున్నటువంటి వారు మిమ్మల్ని నుంచి దూరంగా ఉండడం చేత కానీ వృత్తిలో గత కొద్ది కాలంగా ఉన్న సమస్యలు తగ్గుముఖం పట్టడం జరిగింది. మీ యొక్క ఆలోచనలు కానీ మీరు చేసే పనులు కానీ విజయాలను ఇచ్చేవిగా ఉండడం చేత మీ పై అధికారులు మెప్పును కూడా మీరు పొందడమే కాకుండా ఉద్యోగంలో అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఈ సమయం చాలా అనుకూలిస్తుంది. విదేశీయానం విషయంలో గత సంవత్సర కాలంగా కూడా ఏర్పడినటువంటి ఆటంకాలు కానీ సమస్యలు కానీ తొలగిపోవడంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమవుతుంది. ఒకవేళ చాలా కాలంగా విదేశాల్లో ఉండి తిరిగి సొంతంగా రావాలి అని అనుకున్నట్లయితే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. సంవత్సరం అంతా శని గోచారం ఆరో ఇంటికి అనుకూలంగా ఉండడం చేత మీరు నిజాయితీతో చేసే పనులు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. గతంలో మిమ్మల్ని అపార్థం చేసుకున్న వారు కూడా తమ యొక్క తప్పు తెలుసుకుని మీకు సహాయం కూడా అందిస్తారు. ఉద్యోగంలో మార్పు కావాలని కోరుకున్న వారు కానీ కొత్తగా ఉద్యోగం చేస్తున్న వారు కానీ ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అనుకున్న ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. గురు దృష్టి ఐదవ ఇంటిపైన ఉండడం చేత మీ యొక్క నైపుణ్యానికి సృజనాత్మకతకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. మీరు చేసిన పనుల కారణంగా ప్రభుత్వ గుర్తింపు కానీ ప్రజల మన్ననలు కానీ పొందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచరం ఏడవ ఇంట్లో ఉండడం చేత, కేతు గోచరం ఒకటవ ఇంటిలో ఉండడం చేత అప్పుడప్పుడు వృత్తిలో కొన్ని వృత్తిపరంగా కొన్ని అవకాశాలు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో వచ్చిన ఆటంకాలను నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నించడం మేలు. అందుచేత అనుకున్న ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగే కొన్నిసార్లు భయం కారణంగా కానీ అనుమానం కారణంగా కానీ మీకు సాధ్యమయ్యే పనులు కూడా చేయకుండా వదిలివేసే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క రంగంలో నిపుణుల లేదా మీ యొక్క శ్రేయాభిలాషుల సహాయం అనేది తీసుకుని ముందుకు వెళ్ళడం మేలు. ఈ సమయంలో భయాలు కానీ ఆందోళన కానీ మీకు వ్యక్తిగతంగా ఎటువంటి నష్టం అనేది రాకుండా చూసుకోవడం చాలా మంచిది.
ఈ రాశివారు సంవత్సరం అంతా శని గోచారం ఆరవ ఇంట్లో ఉండడం చేత మొదటి 4 నెలలు గురుని అనుకూలత అనేది లేని సమయంలో శని కారణంగా కూడా ఖర్చులు పెరిగిన ఆ తర్వాత గురువు గోచారం అనుకూలంగా మారడంతో శని ఇచ్చే శుభ ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఆరవ ఇంట్లో శని గోచారం కారణంగా ఉద్యోగంలో రావాల్సిన బకాయిలు తిరిగి రావడం కానీ, లేదా కోర్టు కేసులు, ఆస్తి తగాదాల విషయంలో సాధించడం ద్వారా కానీ ఈ సమయంలో డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ సంవత్సరం ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక ప్రయాణాల విషయంలో కూడా మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ధనకారకుడైనటువంటి గురువు భాగ్యస్థానంలో సంచరించడం చేత ఆర్థిక విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది. కాకపోతే సంవత్సరం అంతా రాహుగోచారం 7వ ఇంట్లో ఉండడం, శని దృష్టి 8వ మరియు 12వ ఇంట్ల పైన ఉండడం చేత ఈ సమయంలో శ్రమ కారణంగా వచ్చే డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. కేవలం అదృష్టానికి మాత్రమే నమ్ముకుని మీరు శ్రమను వదిలేసినట్లయితే దాని ద్వారా వచ్చే డబ్బు మీకు ఉపయోగపడడం అయితే జరగకపోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారు కుటుంబ పరంగా ఈ సంవత్సరం చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో కొన్ని కుటుంబ పరంగా కొన్ని సమస్యలను అయితే ఇప్పటి వరకు మీరు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మీ ఇంట్లో ఆరోగ్య సమస్యల కారణంగా కానీ, భార్యాభర్తల మధ్య మనస్పర్ధల కారణంగా కానీ, లేదా కుటుంబ సమస్యల వల్ల కానీ సరైన అవగాహన లేకపోవడం చేత ఇంట్లో ప్రశాంతత అయితే కరువవుతుంది. అంతేకాకుండా మీ కుటుంబ విషయాల్లో ఇతరులతో జోక్యం అనేది ఎక్కువ అవ్వడం వలన వారి యొక్క ప్రలోభాలు కానీ లేదా చెప్పే మాటలు కానీ మీ కుటుంబ సభ్యులు లొంగిపోవడం చేత ఇంటిలో అనవసరమైన సమస్యలు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో పిల్లలు ఆరోగ్యం కూడా బాగుండకపోవడం లేదా జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగుండకపోవడం చేత మీరు మానసికంగా మరియు శారీరకంగా కూడా విశ్రాంతి అనేది లేకుండా జీవితాన్ని గడిపి ఉన్నారు. అయితే ఈ సమయంలో మీకు శని గోచారం అయితే చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. కనుక సమస్యలు వచ్చినప్పటికీ మీలోని ధైర్యం కానీ ఉత్సాహం కానీ తగ్గకుండా మీరు సమస్యలను ఎదుర్కొంటారు. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.